ఒక చిన్న పట్టణంలో ఆరవ్ అనే 15 ఏళ్ల అబ్బాయి ఉండేవాడు. చాలా తెలివైనవాడు, మంచి మనసున్నవాడు. కాని అతనికి ఒక పెద్ద సమస్య: సమయాన్ని విలువ చేయడానికే తెలియదు. ప్రతి ఉదయం అమ్మ, "ఆరవ్, లేవమ్మా, స్కూల్కి టైం అయింది." ఆరవ్ మాత్రం దుప్పటి కప్పుకుని, "అమ్మా, ఇంకా 5 నిమిషాలు, ప్లీజ్" అని చెప్పేవాడు. ఆ 5 నిమిషాలు 15 అవుతాయి. అతను ఎప్పుడూ స్కూల్కు ఆలస్యంగా చేరేవాడు. టీచర్లు కూడా తరచూ చెప్పేవారు, "నీలో టాలెంట్ ఉంది, కానీ టైం నిన్ను వేచి చూడదు, ఆరవ్." కాని ఆరవ్ మాత్రం పట్టించుకునేవాడు కాదు. ఆరవ్కి ఫుట్బాల్ అంటే ప్రాణం. ఒకరోజు స్కూల్లో డిస్ట్రిక్ట్ లెవెల్ మ్యాచ్ అనౌన్స్ అయ్యింది. కోచ్ అన్నాడు, "ఈసారి ఎవరైతే బాగా ఆడతారో వాళ్లను స్టేట్ టీంకు రికమెండ్ చేస్తాం." ఆరవ్ కళ్లల్లో ఆశమెరుపులు. రోజు ప్రాక్టీస్ చేస్తూ తాను తప్పకుండా సెలెక్ట్ అవుతానని నమ్మాడు. కాని సెలెక్షన్ రోజు తన ఆలస్యపు అలవాటు మళ్లీ అతన్ని వదల్లేదు. ఎప్పటిలాగే ఆలస్యంగా ఇంటి నుంచి బయల్దేరాడు. చిన్న ఆలస్యం అయినా టైంకు చేరుతాను అని అనుకున్నాడు. కాని గ్రౌండ్కి చేరేసరికి అసిస్టెంట్ కోచ్ అతన్ని ఆపాడు. "ఆరవ్, సెలక్షన్ అయిపోయింది. నీకోసం 10 నిమిషాలు వేచి చూశాం, కానీ నువ్వు రాలేదు." ఆరవ్ హృదయం ఒక్కసారిగా దిగిపోయింది. "సార్, ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ప్లీజ్." కాని కోచ్ నెమ్మదిగా అన్నాడు, "అవకాశాలు ఎప్పుడూ మనజన్ను ఆగవు. సమయం ఎవరినీ ఎదురుచూడదు." ఆరవ్ గ్రౌండ్ మీద కూర్చుని తాను బలహీనుడి కాబట్టి కాదు, ఆలస్యం వల్లే ఓడిపోయాడని గ్రహించాడు. దుఃఖంగా పార్కుకు వెళ్ళాడు. అక్కడ ఒక వృద్ధుడు పిచ్చుకలకు ఆహారం పెడుతూ కూర్చున్నాడు. ఆరవ్ కళ్ళల్లో కన్నీళ్లు చూసి అడిగాడు, "ఏమైందిరా బాబూ?" ఆరవ్ అన్నీ చెప్పేశాడు. వృద్ధుడు శాంతంగా విన్నాడు. తర్వాత తన వాలెట్ తీసి 100 రూపాయల నోటు ఇచ్చాడు. "దీన్ని తీసుకో." ఆరవ్ ఆశ్చర్యపోయాడు. "ఎందుకు సార్?" "దాన్ని చింపు చూద్దాం" అన్నాడు వృద్ధుడు. ఆరవ్ వెంటనే అన్నాడు, "డబ్బు ఎలా చింపుతాను? దాని విలువ ఉంది కదా." వృద్ధుడు నవ్వి చెప్పాడు, "అదే విషయం బాబూ. డబ్బు విలువ తెలుసు కాబట్టి నువ్వు దాన్ని వృధా చెయ్యవు. కానీ ఈ ప్రపంచంలో డబ్బు కంటే విలువైనది ఒకటే, సమయం. డబ్బు తిరిగి సంపాదించవచ్చు, అవకాశాలు మళ్లీ రావచ్చు. కానీ ఒకసారి వెళ్ళిపోయిన ఒక్క నిమిషం కూడా జీవితంలో మళ్లీ తిరిగి రాదు." ఆరవ్ నిశ్శబ్దంగా విన్నాడు. సమయాన్ని వృధా చేస్తే నువ్వు నిమిషాలను కాదు, నీ భవిష్యత్తునే వృధా చేస్తున్నావు బాబూ.
ఆ మాటలు అతని హృదయాన్ని కదిలించాయి. ఆ రోజు నుంచే ఆరవ్ మారిపోయాడు. ఉదయం త్వరగా లేవడం, స్కూల్కి టైంకు వెళ్లడం, హోంవర్క్ టైంలో పూర్తి చేయడం, ఫుట్బాల్ ప్రాక్టీస్ ఒక్కరోజూ మిస్ కాకుండా ఉండడం. అతని మార్పును అందరూ గమనించారు. టీచర్లు ప్రశంసించారు. అమ్మ ముఖంలో గర్వం తిరిగి వచ్చింది. ఒక సాయంత్రం కోచ్ ఆరవ్ ఇంటికి వచ్చాడు. "ఆరవ్," అన్నాడు కోచ్, "మా స్టేట్ టీంకి ఇంకో ప్లేయర్ కావాలి. ఇటీవలి నీ డిసిప్లిన్ చూసి నీకే అవకాశమిస్తున్నాం. రెడీనా?" ఈసారి ఆరవ్ ఒక్క సెకండు కూడా వృధా చేయలేదు. "ఎస్ సార్, పూర్తిగా రెడీ." తన కష్టంతో, సమయపాలనతో అతను స్టేట్ టీంకి సెలెక్ట్ అయ్యాడు. అతను గ్రహించాడు, టాలెంట్ కన్నా టైంకి విలువ ఇచ్చేవారే విజయం సాధిస్తారు. ఏళ్ల తరువాత ఆరవ్ ఒక ప్రసిద్ధ ఫుట్బాల్ కోచ్, మోటివేషనల్ స్పీకర్ అయ్యాడు. వందలాది మంది విద్యార్థుల ముందు నిలబడి అన్నాడు, "జీవితం అందరికీ 24 గంటలే ఇస్తుంది. విజేతలు, ఓటమి చెందేవారి మధ్య తేడా ఎవరు ఎంత బాగా సమయాన్ని ఉపయోగిస్తారనే దాంట్లోనే ఉంది. సమయం ఉచితం, కానీ అమూల్యం. దాన్ని మనం దాచుకోలేము, కానీ ఉపయోగించవచ్చు. ఒకసారి వెళ్ళిపోయిన సమయం మళ్ళీ ఎప్పుడూ తిరిగిరాదు." ఎత్తిచూపుతూ అన్నాడు, "మీరు సమయానికి విలువ ఇస్తే సమయం మీ జీవితానికి విలువ ఇస్తుంది." నీతి: సమయం మన జీవితంలోనే అత్యంత విలువైన ధనం. దాన్ని వృధా చేయకండి.